క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతన కలయికే రంజాన్ మాసం విశిష్టత అని గుడ మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. పవిత్ర రంజాన్ సందర్భంగా మెయిన్ రోడ్లో ఉన్న రాయల్ మాస్క్లో ముస్లిం సోదరులకు గన్ని కృష్ణ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ముస్లిం సోదరులకు గన్ని కృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాసరావు తదితరులు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. గన్ని మాట్లాడుతూ సేవా దృక్పథానికి, సహనానికి ప్రతీక రంజాన్ పండుగ నిర్వహిస్తారని పేర్కొన్నారు. రాయల్ మాస్క్ అధ్యక్షులు ఎస్ఏ కరీం మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు ప్రతి ఏటా గన్నికృష్ణ మసీదుకు వచ్చి అందరికీ శుభాకాంక్షలు తెలియచేయడం సంతోషకరమన్నారు. గౌరవ సలహాదారులు అసదుల్లా అహ్మద్ మాట్లాడుతూ ముస్లింలకు గన్నికృష్ణ ప్రతి ఏటా ఇఫ్తార్ విందు ఇవ్వడం ఆనందదాయకమన్నారు. గన్నికృష్ణ ఇతర నాయకులను రాయల్ యూత్ సభ్యులు, ముస్లిం పెద్దలు ఎస్ఏ గఫూర్ అండ్ సన్స్ ఘనంగా సత్కరించారు. మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు, పార్టీ నాయకులు మజ్జి రాంబాబు, శెట్టి జగదీష్, బుడ్డిగ రాధ, ఉప్పులూరి జానకి రామయ్య, జక్కంపూడి అర్జున్, నల్లం ఆనంద్, బీజేపీ నాయకులు కురగంటి సతీష్, రాయల్ మాస్క్ ట్రస్టీలు దన్షావలి, ఎండి ముజా, యూత్ సభ్యులు మాలన్ బాషా, ఖాదర్ బాషా, బషీర్, మౌజాన్, ఇబ్రహీం, రెహమాన్, అబ్దుల్ ముజీబ్ పాల్గొన్నారు.
పవిత్ర రంజాన్ మాసం ముస్లిం సోదరులందరికీ కూడా చాలా పవిత్రమైన మాసం ఇది. ఇక్కడ పవిత్ర ఖురాన్ భగవంతుడితోటి సృజించబడిన మాసం ఇది. ముఖ్యంగా ఈ ఉపవాసాలు, 30 రోజుల ఉపవాసాలు కూడా మనసుని శరీరాన్ని పరిశుద్ధం చేసి మంచి వైపు నడిపించే మంచి పనులు చేయాలి, మంచి చేయాలి. సర్వమానవ సౌభ్రాతృత్వం, మనుషులందరూ ఒకటే. మనం పక్కవారు మంచి కోరుకుంటే మనకి అంతా కూడా మంచే జరుగుతుందనే ఒక మహత్తరమైన ఆశయంతో ఈ ఉపవాసాలు చేస్తుంటారు.
రంజాన్ మాస సందర్భంగా ఈ రోజున ఈ రాయల్ మసీదులో జరుగుతున్నటువంటి ఇఫ్తార్ విందుని హోస్ట్ చేసినటువంటి గన్నికృష్ణ గారు, అదేవిధంగా ఈ రాయల్ మాస్క్ అధ్యక్షులు కరీం గారు, ఇచ్చేసినటువంటి సభ్యులందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, భాష ఏదైనా మతం ఏదైనా భావం ఒకటే అనేటటువంటిది భారతదేశంలోని భిన్నత్వంలో ఏకత్వానికి ఎప్పుడూ కూడా ప్రతీకగా నిలిచినటువంటి పండుగలు అనేక ఉన్నాయి. ఈవేళ దాంట్లో రంజాన్ మాసంలో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముసల్మాన్ సోదరులందరూ కూడా ఎంతో ఆధ్యాత్మిక భావంతో భక్తి శ్రద్ధలతోటి ఆచరించేటటువంటి రంజాన్ ఉపవాస దీక్షల్లో మేము కూడా పాలు పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది.
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా నాయకులు శ్రీ గన్నికృష్ణ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ రంజాన్ వేడుకలకి ఇక్కడ విచ్చేయడం జరిగింది. మరి వేళ రాయల్ మాస్క్లో ఎప్పటి నుంచో మరి ఇక్కడ చాలా ఈ రంజాన్ మాసం అంతా కూడా చాలా బాగా చేసుకుంటారు. ఇందాక పెద్దలందరూ చెప్పారు, కుల మతాలకు అతీతంగా మనం అందరం కూడా భారతీయులుగా ఈ దేశాన్ని రక్షించుకునే విధంగా అందరం కూడా అన్నదమ్ముల్లా ఉండాలనేది ఏ మతమన్నా చెప్తుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రంజాన్ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ.